Ankur Homes Icon West builder Jaipal Reddy Moganti Venkataraghav తనను చంపుతానని బెదిరిస్తున్న వారితో తనకు ప్రాణహాని ఉందని భూమి హక్కుదారులు హైదరాబాద్లో వాపోయారు. అక్రమంగా ఆక్రమించుకున్న తమ భూమి వివాదాస్పద భూమిలో కడుతున్న విల్లాలు కొని మోసపోకండని భూమి యజమాని మరేలా అమర్ విజ్ఞప్తి చేశారు. బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న భూ యజమానులు మాట్లాడుతూ చేవెళ్లలోని ఫతేపుర గ్రామం శంకరపల్లి మండలంలోని survey number twenty one, twenty three, twenty ఫోర్లో ఉన్న భూమిని అంకుర్ హోమ్స్ ఐకాన్ సంస్థ డెవలప్మెంట్ కోసం పదకొండు ఎకరాల రెండు గుంటల భూమిలో అక్రమ కట్టడాలు కడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ భూమికి సంబంధించిన రంగారెడ్డి జిల్లా కోర్టులో రెండు వేల ఇరవై రెండు నుంచి కేసు నడుస్తుందని వారు వెల్లడించారు. అంకురా హోమ్స్ ఐకాన్ వెస్ట్ ప్రాజెక్టులో విల్లాలు కొని ప్రజలు మోసపోవద్దని వారు విజ్ఞప్తి చేశారు. ఈ వ్యవహారంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జోక్యం చేసుకోవాలని కోరారు. తనకు జైపాల్ రెడ్డి చంపేస్తానని భయభ్రాంతులకు గురి చేస్తున్నాడంటూ తనకు ఎలాంటి నష్టం జరిగిన బిల్డర్ తిమ్మాయి, జైపాల్ రెడ్డి, వెంకటరావుతో పాటు మా మామ బీరప్ప పూర్తి బాధ్యత వహించాలని తెలిపారు. ఈ కుంభకోణంలో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని భూ యజమానులు విజ్ఞప్తి చేశారు.
కాకుండా అంకుర్ హోమ్స్ వాళ్ళకి అగ్రిమెంట్ చేశారు. డెవలప్మెంట్ అగ్రిమెంట్ ఇచ్చారనమాట టూ థౌజండ్ ట్వంటీ టూలో ట్వంటీ టూలో తర్వాత రేరా అవన్నీ ట్వంటీ త్రీలో వచ్చినాయి పర్మిషన్ వాళ్ళకి వన్ ఇయర్ తర్వాత. సో మీన్వైల్గా కేసు పెండింగ్ ఇంకా కేసు పెండింగ్లోనే ఉంది. వీళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటూ వెళ్తూ ఆ, అమాయకులైన ప్రజల్ని కూడా దీంట్లో కొంటున్నారు. వాళ్ళు కేసు డీటెయిల్స్ చెప్పకుండా సేల్ చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది కొనేశారు. ఇ- ఇవి నేను పబ్లిక్ అవేర్నెస్ కోసం నేను అడిగాను ఒకసారి, ఇట్లా ఎందుకు బిల్డర్కి అడిగాను, ఇట్లా ఎందుకు అమ్ముతున్నారు కేసు పెండింగ్లో ఉన్నప్పుడు అంటే నన్ను పిలిపించారు. పిలిపించిన తర్వాత ఏం చెప్తున్నారు బిల్డర్స్, నాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆ, నాకు సీఎం వాళ్ళ బ్రదర్స్ నాకు ఫ్రెండ్స్ లాగా ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు లేకుండా చేస్తాను, నేను చంపేస్తాను, మాకు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చాలా ఉంది, మనీ ఉంది, మనీ ఉంటే ఏదైనా చేయొచ్చు, నేను అ- అందరినీ మేనేజ్ చేసే కెపాసిటీ నాకు ఉంది, నువ్వు ఇట్లా ఇంకోసారి ఇట్లాంటి నా- నా చెప్తుంటే నేను చంపేస్తా అంటున్నారు, నాకు ఈ ప్రాణహాని ఉందని అందుకే నేను వచ్చాను. ఇంకోటి ఏంటంటే ఈ పబ్లిక్ ఏంటంటే కోర్టు కేసులో ఉంది తి- చూడకుండా కొన్ని మోసపోకండి. ఎందుకంటే ఇవాళ రేపు చాలా స్కామ్ జరుగుతున్నాయి ఈ బిల్డర్స్ వల్ల. సో దీనివల్ల ఏంటంటే ఒక్కసారి కొనే ముందు కోర్టులో పెండింగ్ డీటెయిల్స్ మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు ఎవరు కొనవద్దని నేను కోరుకుంటున్నానండి. ఎందుకంటే కొన్ని మోసపోకండి, ఎందుకంటే ఇవి చాలా కష్టపడి కొనుక్కుంటారు ఒక్కొక్కరు విల్లాస్.
ఏ వెంచర్లో?
అది ఈ ఈ విల్లాస్ వచ్చేసి అంకుర్ హోమ్ ఐకాన్ వెస్ట్ అని ప్రాజెక్ట్ పేరు, శంకర్పల్లి మండల్లో ఉంది, ఫతేపూర్ విలేజ్.
ఇది ఎక్కడ ఉంది? దీని
సర్వే నెంబర్ వచ్చేసి twenty one, twenty three, twenty four ఈ సర్వే నెంబర్లో ఉంది. లెవెన్ ఎకర్స్ ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు విల్లాస్, నైంటీ ఫోర్ విల్లాస్. దాంట్లో వీళ్ళు ఆ, ఇప్పటి వరకు కో- కోర్టు కేసులో పెండింగ్ ఉన్నా కూడా కట్టేస్తున్నారు, కట్టేసి సేల్ డీడ్ చేస్తున్నారు అందరికీ. వాళ్ళకి అమ్- ఇప్పుడు చాలా మంది ఇన్నోసెంట్ పీపుల్ సఫర్ అవుతారు. ఎందుకంటే నైంటీ ఫోర్ విల్లాస్ కొన్నప్పుడు వాళ్ళందరూ మ- ఇప్పుడు మళ్ళీ వాళ్ళందరూ కోర్టు చుట్టూ తిరగాలండి.
ఎందుకంటే ఇవాళ రేపు చాలా స్కామ్ జరుగుతుంది. తర్వాత బిల్డర్స్ బాగానే ఉండి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు ఏంటంటే నాకు థ్రెట్ ఉన్నా కూడా నేను ఇప్పుడు రావడానికి రీజన్ ఏంటంటే నాకు థ్రెట్ ఉన్నా కూడా నేను వీళ్ళు ఇప్పుడు జనాలు ఇన్నోసెంట్ పీపుల్ సఫర్ కావద్దని చెప్ప అని చెప్పి నేను వచ్చాను. కొని మోసపోకండి అని చెప్పడానికి వచ్చానండి.
ఇప్పుడు
నాకు జైపాల్ రెడ్డి, వెంక వెంకట రాఘవ్ మోగంటి వీళ్ళందరూ బిల్డర్స్ అండి. వీళ్ళిద్దరి నుంచి అండ్ మా మామయ్య బీర్ల బీరేష, వీళ్ళిద్దరు ముగ్గురు నుంచి నాకు థ్రెట్ ఉందండి. వీళ్ళు ఇట్లా చెప్తే నేను బెదిరిస్తున్నారు నన్ను.
ఏమని?
ఈ ల్యాండ్ జోలికి రావద్దు చెప్పాను కూడా, మా ల్యాండ్ ఇది, మాది ఎట్లా కొన్నారు అని అడిగాను. ఈ ల్యాండ్ జోలికి ఇంకోసారి కనిపించినా వచ్చినా నేను చంపేస్తామన్నారు నా డైరెక్ట్గా. మాకు సీఎం ఫ్రెండ్ బ్రదర్స్ కూడా మాకు ఫ్రెండ్స్, పొలిటికల్గా నాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ప్లస్ మాకు ఆల్ టైప్ డిపా డిపార్ట్మెంట్స్ నేను మేనేజ్ చేసే కెపాసిటీ నాకు ఉంది అని చెప్పారు. నేను ఇప్పుడు వచ్చింది రీజన్ ఏంటంటే నాకు ఈ థ్రెట్ ఉన్నా కూడా ఇప్పుడు జనాలు ఇన్నోసెంట్ పీపుల్ కొన్ని సఫర్ అవుతున్నారు. ఎందుకంటే చాలా మంది నేను చూస్తూనే ఉన్నాను రోజు, చాలా ఈ మధ్య స్కామ్ జరుగుతున్నాయి. ఇట్లనే కట్టేసిన తర్వాత అందరూ ఇన్వాల్వ్ అయిన తర్వాత వాళ్ళు కూడా కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తూ ఉంది. సో ఇది ఆపడానికి నేను వచ్చానండి. అంటే ఇది జరగద్దు, కొంచెం చూసి ఇన్నోసెంట్ పీపుల్ ఏదైనా కొనేటప్పుడు చూసి కొనండి. స్టిల్ నా నా ఏంటంటే కోర్టు కేసు పెండింగ్ అయిపోయేంత వరకు కొనకుండా ఉంటే బెటరు అని.
ఉంటే బాగుంటుంది. సర్వే నెంబర్ ఎంత అండి?